హలో ఫ్రెండ్స్, మళ్ళీ నేను మ్యాట్స్ వరల్డ్ నుంచి అయితే ఫ్యాబ్రిక్స్ బుక్ చేసుకున్నాను. ఈసారి అయితే నా ఫేవరెట్ కలర్ అయితే దొరికిందండి. అది కూడా చాలా అంటే చాలా తక్కువ కాస్ట్కి. వాళ్ళ దగ్గర కట్ పీసెస్ అనేది అవైలబుల్గా ఉంటాయన్నమాట. నేనైతే ఈ ఫ్యాబ్రిక్ తీసుకున్నాను. ఈ మధ్యన బాగా ట్రెండ్ అయిపోయింది కదా, హార్ట్ సింబల్ తోటి జార్జెట్ ఫ్యాబ్రిక్. ఇవి ఎంతో తెలుసా? టూ మీటర్స్ ఫార్టీ రూపీస్ అండి, అంతే. నేను సేమ్ కలర్ కనిపించింది నాకు రెండు పీసెస్, అంటే టూ టూ మీటర్సే ఉంటాయి, అంతకంటే ఎక్కువ ఉండవు. టూ మీటర్స్ టూ మీటర్స్ మొత్తానికి నాలుగు మీటర్లు, ఒక్కొక్కటి నలభై రూపాయలు. ఎనభై రూపాయలకైతే వచ్చేసినాయి నాకు ఫ్యాబ్రిక్ అయితే. అయితే టూ టు ఫోర్ మీటర్స్ కదా, నా లక్ ఏంటంటే ఫోర్ మీటర్స్ కన్నా చాలా ఎక్కువే ఉన్నాయి. అంటే దగ్గర దగ్గర ఫైవ్ మీటర్స్ వచ్చినాయి. ఇవన్నీ కూడా జాయిన్ చేసేసి నేను కొలిసి చూస్తే దగ్గర దగ్గర పావు తక్కువ ఐదు మీటర్లు అయితే ఉంది. మంచి లాంగ్ ఫ్రాక్ అయితే డిజైన్ చేసుకోవచ్చు. ఈ కలర్ నాకు చాలా బాగుంటుందండి. చాలామంది కామెంట్ చేశారనమాట, అక్క ఇలాంటి కలర్ తీసుకోండి అక్క, నీ స్కిన్కి సరిపోతుంది స్కిన్ కలర్కి అని. దాంతోపాటు ఇంకొకటి కూడా బుక్ చేసుకున్నాను. ఎలాగో షిప్పింగ్ ఛార్జెస్ ఎన్ని తీసుకున్నా ఒకటే ఛార్జ్ కాబట్టి, కానీ ఇది రెండే మీటర్లు ఉన్నాయి. యోక్ పార్ట్కి వేరే కలర్ వేసుకుని గ్రీన్ కలర్ వేసుకోవాలి, ప్యారెట్ గ్రీన్ అనమాట. ఇది కూడా నాకు చాలా బాగుంది కలర్ అనేది. సో మీకు ఇలాంటి ఫ్యాబ్రిక్స్ కావాలంటే వెంటనే బుక్ చేసుకోండి. వాళ్ళు లాంగ్ వీడియో పెడతారు, పెట్టిన వెంటనే బుక్ చేసుకోవాలి, లేదంటే మనకి దొరకదు.